ఇద్దరు పాడాలి, గొంతులు సరిగా ఉండాలి అన్న. పాడండి, ఏమైంది? రెండు మూతలు ఉన్నాయిగా.
నీ కొరకే, నా కొరకే పాములోపుకో, నీ పాప డగుపై నీ కొరకే, నా కొరకే ఎంత గొప్ప శ్రమనొచ్చెను నీ కొరకే, నా కొరకే. మా ప్రియమైన గ్రామస్తులారా, మీకు అందరికి కూడా ఈ ఉదయకాల సమయంలోని ప్రభు యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేస్తుంటున్నాము. యేసు ప్రభు వారు చెప్పిన ప్రకారంగా మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి నా మాటలు తెలియజేయండి. నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మవానికి శిక్ష విధింపబడునని యేసు ప్రభు వారు చెప్పిన ప్రకారంగా మేము వచ్చి ఉన్నామండి. ఉదయకాల సమయంలోని ఈ మాటలు మీరు విన్న యెడల మీకు ఎంతో గొప్ప రక్షణ కలుగుతుంది. గొప్ప రక్షణ ఇది. ఉదయకాల సమయంలోని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. పాపులు అనగా ఎవరండి? ఎవరు పాపులు? ఏ దేశం వారు పాపులు? ఇండియా వాళ్ళ లేకపోతే అమెరికా వాళ్ళ, బ్రిటిష్ వాళ్ళని మనం ఆలోచించినట్లయితే ఏ భేదములు లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. పాపం అంటే ఏదో కాదండి, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు చేయొద్దని దాన్ని చేయటమే పాపము, చేయమని దాన్ని చేయకపోవటమే పాపము. కనుక ఈనాడు మానవుడు దేవుడు చెప్పి దాన్ని చేయకుండా దేవుడు ఏదైతే మరి చేయొద్దన్నాడో దాన్నే చేస్తున్నాడు. కాబట్టి అదే పాపం అండి. దురాలోచన పాపము, దొంగతనము పాపము, నరహత్య పాపము, ఒక స్త్రీని మోహపు చూపుతో చూడడమే పాపము. నీకు చేతనైంది మరి చేయగలిగి ఉండి చేయకపోవటం కూడా పాపమేనండి. గమనిస్తున్నారా? ఉదయకాల సమయంలో ప్రియమైన వారారా, ఈ విధంగా మానవుడు పాపం చేసి ఆజ్ఞ అతిక్రమించి దేవునికి దూరం అయిపోయినాడు. కనుక మానవుని రక్షించాలని, కాపాడాలని ప్రభు యేసుక్రీస్తు వారు 2023 సంవత్సరాల క్రితం ఈ లోకానికి మరి ఈ లోకంలో జన్మించున్నాడు. ఆ జన్మ విధం చూడగా ఆయన జన్మ కర్మ పాపం లేని దేవుడు.
జన్మతః కర్మతః పాపం లేని దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు.
ఫుల్ కొడుతున్నా,
గమనించండి, మానవుడి జన్మ పాపి, కర్మ పాపి.
ఫుల్ క్వాలిటీ.
యేసు ప్రభు వారు జన్మలో ఎక్కడ కూడా పాపం లేదు. ఆయన ఈ లోకంలోని 33 సంవత్సరాలు జీవించున్నాడండి. ఆయనలో పాపం లేదు. గమనిస్తున్నారా? నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా చెప్పగలుగుతారని సవాల్ చేసిన దేవుడు, ఏకైక దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు. అంత మాత్రం కాదండి, యేసు ప్రభు వారు ఈ లోకంలో మరి అనేకులను కూడా బాగు చేసి ఉన్నాడు. రోగుల్ని, భయంకరమైన పాపులను కూడా ఆయన కాపాడినాడండి. గమనిస్తూ ఉన్నారా ఈ ఉదయకాల సమయంలోని? అంత గొప్ప దేవుడు ఆయన మనం నమ్మితే కనుక మన పాపాలన్నీ కూడా యేసు ప్రభు వారు ఆయన రక్తం ద్వారా కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు. ఎందుకంటే యేసు రక్తము ప్రతి పాపాన్ని కూడా కడుగుతుంది. ఆలోచిస్తున్నారా ప్రేమిటి వారారా? యేసు ప్రభు రక్తం పరిశుద్ధమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము. యేసు ప్రభు రక్తం అందరికీ సరిపోతుంది. అందరి పాపాలు కూడా యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడతాడు. కనుక ఉదయకాల సమయంలోని ప్రియ గ్రామస్తులారా, యేసు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. పాపం చేసి మనం చనిపోతే కనుక నిత్య నరకానికి వెళ్తామండి. మన ఆత్మ నిత్య నరకానికి వెళుతుంది. గమనిస్తున్నారా? ఆ నరకంలోని అగ్ని ఆరదు, పురుగు చావదు. గమనించండి, యేసు ప్రభువారిని ఎరిగితే గనక, యేసు ప్రభువారిని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరిస్తే గనక, నువ్వు చనిపోతే, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే పరలోక రాజ్యానికి వెళతావు. అక్కడ శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఎంతో గొప్ప ఆనందం ఉంటుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువారు పుడతానన్నాడు, పుట్టాడు, చనిపోతానన్నాడు, చనిపోయాడు, తిరిగి లేస్తానన్నాడు, లేచాడు తిరిగి మూడో దినాన. అందుకే ఆదివారం ప్రపంచం అంతా కూడా సెలవండి. గమనిస్తున్నారా? యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఓ సమాధి నీ విజయం ఎక్కడా? మరణపు ముళ్ళుని విరిచాడు దేవుడు. గమనించినట్లయితే ఉదయకాల సమయంలోని యేసు ప్రభువారు నీ యొక్క మరణ ముళ్ళు కూడా విరుస్తాడు. కాబట్టి యేసు ప్రభువారు యందు విశ్వాసం ఉంచండి. ఆయన గొప్ప దేవుడు, త్వరగా రాబోతున్నాడు యేసు ప్రభువారు. కనుక ప్రియ గ్రామస్తులారా, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయకండి. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందెదరు. మీ కొరకు మేము ప్రార్థన చేసి ముందుకు వెళ్ళే వరకు ఉంటాము. ప్రార్థన. దేవా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. గ్రామాన్ని బిడ్డలు మీరు ప్రేమించిన తండ్రి, మీ దాసుల ద్వారా మీ శ్రేష్టమైన మాటలు ప్రభు నా తండ్రి సువార్త మాటలు వినిపిస్తూ వచ్చారు. నీరు కట్టండి, ఫలింపులు తీసుకురండి, విన్నవారి హృదయాలు మీరు కార్యం చేయండి. ఇంకా వినకుండా ఎవరైతే ఉన్నారో ప్రభువా, వారికి కూడా తండ్రి మీరు మరోసారి తరుణం దయచేయమని, ముందుకు సాగుతున్నా తోడుగుండమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములోనే స్తుతించి ఆరాధించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. జై
సువార్తలో సహాయపడుతున్న ప్రభు యేసుక్రీస్తు వారికి, త్వరగా రాబోతున్న ప్రభు యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై జై. హల్లెలూయా.